వెల్కమ్ టు ఛానల్ ఫైన్ న్యూస్ కావల నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు భారతదేశ చరిత్రలో అతిపెద్ద ధార్మిక పీఠం శృంగేరి పీఠం ఆదిశంకరాచార్యులు స్థాపించినటువంటి పీఠం శృంగేరి పీఠం ఆ శృంగేరి పీఠానికి సంబంధించినటువంటి శ్రీ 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 విజుశేఖర భారతి మహాస్వామి వారు రేపటి రోజున మన కావల నియోజకవర్గంలోని కొండబెట్టకుండ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి విచ్చేయించున్నారు ఈ సందర్భంగా కావాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా మహాస్వాముల వారు మన ప్రాంతానికి విచ్చేస్తున్నారు కాబట్టి మనందరం కూడా వాడిని దర్శించుకుందాం దేవుని యొక్క కృపకు మనందరం కూడా బా బాధ్యులవుదామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నా అనాదిగా కూడా కొండబెట్టకుండ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కీర్తివంతులు దాని అనాదిగా పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఇప్పటికీ కూడా మహాప్రాకారం లేని కారణాల వల్ల అక్కడ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం రేపటి రోజున వారి చేతుల మీదుగా ఆ కొండ చుట్టూ మహాప్రాకారానికి శంకుస్థాపన అదేవిధంగా పరవట వైపున గాలిగోపురానికి ఒక శంకుస్థాపన అదేవిధంగా రథం గతంలో కాలిపోయింది కాలిపోయిన రథాన్ని భద్రపరచుకునే దానికి ఒక భద్రపరిచేటువంటి ఒక శాలను కూడా మనం తొందరలోనే అక్కడ నిర్మించబోతున్నాం వీటన్నిటినీ శంకుస్థాపన నిమిత్తం వారిని కావలికి ఆహ్వానించడం జరిగింది దీన్ని మీరందరూ కూడా ఆహ్వానంగా భావించి రేపటి రోజున మీరందరూ కూడా కొండ పెట్టుకుంటే ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శనానికి రావాల్సిందిగా ఈ సందర్భంగా కావల నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నారు కావల నియోజక ప్రజానికానికి తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా నిన్నటి రోజున పదిహేనవ తేదీన నా జన్మదినాన్ని పురస్కరించుకుని ఎంతోమంది నా జన్మదినాన్ని జరుపుకున్నందుకు పేరు పేరున అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా నేను పుట్టి పెరిగిన వాతావరణం నేను పెరిగిన పరిస్థితులు ఇప్పటి వరకు నేను పుట్టినరోజు జరుపుకోలేదు నాకు కొంత ఇబ్బంది అయినప్పటికీ కూడా మీరందరూ కూడా నా మీద ఎనలేని ప్రేమను చూపిస్తూ కావుల కీర్తి పతాకంలో కృష్ణారెడ్డిని కూడా నిలిపినందుకు మీ అందరి కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి ఈ సందర్భంగా మీరందరూ కూడా నా పుట్టినరోజు నిర్వహించినందుకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్న శుభాకాంక్షలు